G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఏలూరు నియోజకవర్గం పదమూడో డివిజన్, పన్నెండు వస్తుంది, పన్నెండు పన్నెండు పదమూడు వస్తుంది, పన్నెండో డివిజను సంబంధించినటువంటి మా సోదరులు, మా తమ్ముడు సానాసి రమణ, అదేవిధంగా సుల్తాన్ గారు, వెంకన్న గారు, నాగరాజు, నల్లగొండ నాగబాబు గారు, మరి వేముల శేఖర్ గారు, దాదాపు ఒక పాతిక మంది ఈ రోజున ఇతర పార్టీల నుంచి జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు నచ్చి, ఇక్కడ స్థానికంగా జనసేన పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలు నచ్చి, భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రజల కోసం, భావితరాల కోసం ఈరోజు కూటమిగా ఏర్పడి మరి రాష్ట్రంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం రావాలన్నటువంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి యొక్క నాయకత్వంలో పనిచేయాలన్నటువంటి ఆలోచనతో మరి ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి సోదరులందరికీ కూడా, మిత్రులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, జనసేన పార్టీలో సాధారణంగా ఆహ్వానిస్తూ వారికి కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఎవరికి ఏ రకమైనటువంటి ప్రజల పక్షాన్ని నిరంతరం ఉండి పోరాడేటువంటి పార్టీ జనసేన పార్టీ. ఆ వైపుగా అందరం కలిసికట్టుగా పనిచేసి మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క పార్టీ బలోపేతానికి ఇంకా గట్టిగా పనిచేస్తామని చెప్పి మరి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మరి ఇంకా మంచి శుభపరిణామంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ జరుగుతున్నటువంటి ఈ సమయంలో టిక్కెట్ లేకుండా ఎలయన్స్లో పొత్తులో వేరే తెలుగుదేశం పార్టీకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఇక్కడ విధానాలు నచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషం. వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.